హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు టిఫిన్కు రాయలసీమ స్పెషల్ vaggani baggi చూపించబోతున్నాను. హౌసెస్లో ఎలా చేసుకుంటారో చూపిస్తానండి, రండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. టమోటాలు, తిరువాతకు ఎర్రగడ్డలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, పైన గార్నిషింగ్కి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు, నాలుగు తెల్లవాయలు. ఇవి మిక్సీ చేసుకోవాలి. ఓన్లీ వైట్ పప్పుల పొడి, శనక్కాయ పప్పులు కాదు, మామూలు పప్పులు పౌడర్ ఇది. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాం. తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు మూడు గ్రైండ్ చేసుకుందాము. కచ్చపచ్చగా అయింది చాలు. తెల్లవాయి కచ్చపచ్చ అయింది చూడండి, చాలు. ఇది వదిలేద్దాము. తిరువాతకి వేసుకుందాము. తిరువాతకు ఆయిల్ తీసుకుందాం. ఒగ్గాని తిరువాత వేసుకున్న తర్వాత బజ్జీలు చూపిస్తాను, మిరపకాయ బజ్జీలు. ఇద్దరికే చాలు ఆయిల్ ఇది. ఇన్ని బొరుగులు తీసుకున్నాను, టూ మెంబర్స్కి అవుతుంది అంతే, ఇది ఎక్కువ కాదు.
రాయలసీమలో దానికి ఇంకొక పేరు ఉంది తెలుసా నీకు?
బొరుగుల చిత్రాన్నం అంటాం మేమైతే.
మీ ఆంధ్ర బిర్యానీ అంటాము, స్ప్రింగ్ బిర్యానీ కూడా అంటాము, స్ప్రింగ్ బిర్యానీ కూడా అంటాము మేము తమాషగా.
స్ప్రింగ్ బిర్యానీ అంటారా? ఉప్మాను ఏమంటారు కదా, ఉప్పిట్టు కాదు, మీరు ఏదో కాంక్రీట్ అంటారు కదా.
ఉప్పిట్ ఉప్పిట్ అది కన్నడ పదము, అది కన్నడ పదము ఉప్పిట్ అనేది.
ఉప్మా తింటే కాంక్రీట్ అంటారు కదా, సిమెంట్ వేసినట్లుంటుంది అని.
కాంక్రీట్, సిమెంట్.
జీలకర్ర, ఆవాలు, శనగబెండ. ఒగ్గాని రకరకాలు చేసుకుంటారు. ఈ ఒగ్గానిని మనం ఎలా చేసుకుంటున్నామో ఆ విధంగానే వ్యూవర్స్కి చూపిస్తున్నాను. ఎర్రగడ్డలు, మిరపకాయలు, కరివేపాకు. ఫస్ట్ ఇది కొంచెం ఎర్రగడ్డలు బాగా కొంచెం రెడ్ అయినాక టమోటాలు వేసుకుందాం. ఇవి రకరకాలుగా చేసుకోవచ్చండి ఈ ఒగ్గానిని. నేనైతే నా స్టైల్లోనే చూపిస్తున్నాను, మేము ఇట్లే చేస్తాం మేమందరము. కొంతమంది వైట్ పప్పుల పొడి కాకుండా ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ లేకుండా మామూలు పప్పులు, కొబ్బరి, పొట్టిమిరపకాయలు, ఉప్పు ఇవి గ్రైండ్ చేసుకొని కూడా చేస్తారు. అది ఇంకోసారి చూపిస్తాను నేను. కొంచెం మగ్గినాయి, టమోటాలు వేసుకుందాం. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం.
ముద్దు పెడదాం కాసేపు. ఈ బొరుగులు చూడండి, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. తిరువాత అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ నానితే చాలు. ఇట్లా అద్దడము వేయడమే, లేదంటే మెత్తగా అయిపోతుంది. తెలియని వాళ్ళు చూసి చేసుకోండి. కొన్ని నంద్యాల బొరుగులను ఉంటాయి, రాయదుర్గంలో కూడా వేరే బొరుగులు ఉంటాయి,
అనంతపురం జిల్లాలో ఈ బొరుగులు వాడరు.
పొడవుగా ఉంటుంది వాడతారు.
వగ్గానికి పొడుగు బొరుగులు అవి ఆ బియ్యంతో వాడేవి.
అవి ఎప్పుడైనా చేసినప్పుడు చూపించాలా. అవి ముక్కాలు గంట నానాలండి. నానిన తర్వాతనే అది చేసేకి వస్తుంది. ఇదైతే స్పాట్లో చేసుకోవచ్చు ఈజీగా,
ఎక్కువ నానాల్సిన అవసరం లేదు.
పదహైదు నిమిషాలు చేసుకోవచ్చు. టమోటా ఎర్రగడ్డలు బాగా రెడ్గా అయినాయి చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్టు, తెల్లగడ్డ ఉప్పు కలిపిన పేస్ట్ వేసేసుకుందాము. దీంతో పసుపు వేసుకుందాం. పసుపును బాగా తిరువాతలో కలిపి బాగా మగ్గనిద్దాం. ఇది వేగిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. లోపు బొరుగుల్లో నీళ్ళు వేసేసుకున్నాను. ఇప్పుడే వేస్తున్నాను, ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు, అంతే. ఇంకా తీసేయడమే. ఎక్కువ పిండద్దండి, మీడియం, మరి నీళ్ళు నీళ్ళు లేకుండా ఇట్లా మీడియంగా ఇట్లా పిండండి. ఆ తిరువాతలో ఆయిల్ ఉంటుంది కదా. ఆంధ్ర సైడు కోస్తా సైడ్ వాళ్ళకు అసలు ఈ బొరుగుల వగ్గానే తెలియదండి చాలామందికి. అలాంటి వాళ్ళు వీడియో చూసి రెండు చేతులతో అవుతున్నామని అనుకోవద్దండి. ఇది ఇలాగే చేయాలి, ఇలాగే చేస్తాం కూడా మేము. ఎక్కడ పోయినా ఇక్కడ రాయలసీమలో vaggani bajji ముందు.
వాళ్ళకు vaggani స్పెషల్ ఏం కాదులే, మామూలుగా వాళ్ళకు ఇది గారెలు ఎక్కువ చేసుకుంటారు వాళ్ళు.
మన సైడ్ ఎక్కడ మనం హోటల్లో బయటికి పోయినా కొంచెం vaggani హాఫ్ ప్లేట్ అన్న తీసుకొని తర్వాత దోశ పూరి అలాంటివి తింటాము. అంత ఇష్టం అండి ఈ రాయలసీమలో ఇది vaggani. దోశ ఎలాగో vaggani bajji కూడా అలాగే. ఫస్ట్ ప్రిఫరెన్స్ దోశకి ఇస్తాము, తర్వాత vaggani. నీళ్ళు చల్ల ఫస్ట్ వెలిగించుకున్నానండి. తర్వాత ఈ బొరుగులను ఇందులో కలిపేసి కొత్తిమీర.
ఇది చేత్తోనే కలుపుకోవాలండి, పర్ఫెక్ట్ రావాలంటే చేత్తోనే కలుపుకోవాలా.
చిత్రాన్నం కూడా ఈ విధంగానే కలుపుతారు కదా, ఇవన్నీ చేత్తో కలిపితేనే టేస్ట్గా.
చిత్రాన్నం, పులిహోర అన్నీ చేత్తోనే కలుపుకోవాలా. పప్పుల పొడి వేసుకుంటున్నాను, వైట్ పప్పుల పొడి టూ స్పూన్స్ సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కలర్ఫుల్గా ఉంది చూడండి. మనం కలుపుకున్న తర్వాత కొంచెం సిమ్ పెట్టి వన్ మినిట్ హీట్ పెట్టుకుందాము, వేడిగా ఉంటుంది. ఆల్రెడీ వేడిగానే ఉంది, నేను అట్లే కలుపుతున్నాను.
ఇప్పుడు దీని కాంబినేషన్
మిరపకాయ బజ్జీ, మిర్చి బజ్జీ అంటారు కదా, మనమైతే మిరపకాయ బజ్జీ అంటాము మేము.
బజ్జీలు చేస్తున్నావు అయితే
బజ్జీని ఎలా చేయాలో ఇంతకుముందు పాట రూపంలో చూపించినాను షార్ట్. ఇప్పుడు ఎలా చేయాలనో ప్రిపరేషను, బజ్జీలు ఎలా పగులుతాయి, ఎలా క్రిస్పీగా ఉంటాయి అనేది చూపిస్తాను. కలర్ఫుల్గా ఉంది చూడండి.
కర్ణాటకలో మిర్చి మండల గని అంటారు,
టమోటా ఇదో ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి.
తమిళ్లో పొడి అంటారు.
దీన్ని పక్కన పెట్టుకుందాము. vaggani రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బజ్జీ వేసుకుందాం, మిరపకాయల బజ్జీలు. దీనికి శనగపిండి, ఉప్పు, కరెక్ట్ ఉప్పు వేసుకుంటే బాగా పగులుతాయండి. ఉప్పు కొంచెం తక్కువ ఉన్నా పగలవు. సోడా కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోతాయి. క్రిస్పీ నుంచి ఫస్ట్ క్రిస్పీ ఉన్నట్లే ఉంటాయి, తర్వాత మెత్తగా అయిపోతాయి. మిరపకాయలు చూడండి, ఇట్లా పొడవుగా ఉండే మిరపకాయలను మనకు బజ్జీలకు ఇట్లా కొంతమంది గింజలు ఉన్నా ఇష్టపడతారు, కొంతమంది గింజలు లేకుండా ఇష్టపడతారు. మేమైతే గింజలు తీయము, ఇట్లా కింద టిప్పు తీసేసి ఇట్లా గీరి పెట్టుకుంటే రాని వాళ్ళకు కూడా ఈజీగా పగులుతాయి. లేదు అంటే కొంతమంది మేమైతే ఊరికే ఇట్లా కిందే తీస్తారు. ఇప్పుడు నాకు సరిగా రావేమో అనే డౌట్తో మళ్ళీ బజ్జీ చూపించాలి కదా వీడియోలో అని గీరినాను. గీరాల్సిన అవసరం లేదు ఇది. కొంతమంది ఇంట్లో జీలకర్ర, పప్పులు, ఉప్పు కూడా పెట్టుకుంటారు, మసాలా పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు మసాలా మాదిరి పెట్టి.
కానీ మేమేమో డైరెక్ట్ ఇంట్లో అయితే ఇట్లే చేసుకుంటాము. ఎప్పుడన్నా అకేషనలీ దానికి అంతా మసాలా పెడతాము. ఎక్కువ నీళ్ళ కాకుండా ఎక్కువ గట్టి కాకుండా మీడియంగా వేసుకుందాం, కలుపుకుందాం దీన్ని.
పిండి కలిపే దాంట్లో ఉంది, ఎక్కువ గట్టిగేసి ఉంటా ఉంటా వేయకూడదు.
ఇక్కడ బజార్లో అమ్మే బజ్జీల్లో ఏదైనా మిక్స్ చేస్తారా?
శనగపిండి ఒకటే వేయరు వాళ్ళు, బియ్యం పిండి వేస్తారు,
బియ్యం పిండి కలుపుతారు దాంట్లోకి, అందుకే అది సరిగా ఉడికిండేది లోపల.
బియ్యం పిండి కలుపుతారు. వాళ్ళు ఎక్కువ మంట పెట్టేసి ఒక్కసారి వేసి ఆయిల్ పీల్చుకోకుండా
కమర్షియల్ కాబట్టి నీకు ఆయిల్ మిగిలించుకోవడానికి ఆ విధంగా చేస్తారు.
మిగిలించుకోవడానికి ఉరికట్లా వేయడము, వెంటనే రెడ్గా అయిపోతాయి, తీసేయడము. అలా చేస్తే లోపల పిండి పిండి ఉంటుంది. ఇప్పుడు ఇవి మనం చేసుకునే విధంగా ఇంట్లో చేసుకుంటే సాయంత్రం కూడా బాగా లోపల పిండి పిండి ఉండదు, బాగా లూజ్గా ఉంటుంది. అదిగోండి పిండి చూడండి, ఇట్లా తడుపుకున్నాను.
శనగపిండి కూడా బాగుండాలి కదా.
ఇది ఒరిజినల్ శనగపిండి ఉండాలి దీనికి. ఒకవేళ శనగబ్యాళ్ళు కొట్టించుకునే వాళ్ళు బజ్జీలకైతే శనగబ్యాళ్ళతో పాటు కొన్ని ఒక పిరికడు బియ్యం వేసి మిక్సీకి మరకు ఆడించుకుంటే బాగా చేసుకోవచ్చు. లేదంటే బయట పిండే, ఇది బయట పిండే అండి, సరిపోతుంది అయినా కూడా. ఆయిల్ పెట్టుకున్నాను చూడండి స్టవ్ మీద, కానీ మీడియం ఫుల్ కాగకూడదు ఆయిల్. ఫుల్ కాగిందనుకోని ఆఫ్ చేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సగమే కాగాల, అప్పుడే చెప్తాను మీకు ఎట్లా చేయాలో. ఇట్లా పట్టుకొని ఇట్లా గీరి వేసేయాలా, అంచులకి ఇట్లా గీరుకోవాలా. ఇక్కడ ఇక్కడ చూపించండి, ఇట్లా ఉంది కదా, మునిగిన తర్వాత ఇట్లా గీరుకొని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా గీరి ఇట్లా వేస్తే చిన్నగా ఓపెన్ అవుతాయి అవి. ఓపెన్ అయి అవి నిదానంగా ఓపెన్ అయిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోవాలి మనం. బజ్జీలు అయిపోయినాయండి, తీసుకుందాము. చూడండి ఎలా పగిలాయో, క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా మనకు బజ్జీలు తర్వాత వేసుకుందాం మిగిలినవి. ఇప్పుడు vaggani baggi vaggani పెట్టిస్తాను ప్లేట్లో.
నోరు ఊరుతుంది.
కలర్ఫుల్గా ఉంది చూడండి, గ్రీన్గా టమోటాలు, కొత్తిమీర, బజ్జీ.
మూడు బజ్జీలు vaggani baggi ready అయిందండి. ఈ విధంగా నేను చేసిన విధంగా చేసుకోండి, టేస్ట్ చేయండి. రండి కెమెరా అయ్యి సెల్లి టేస్ట్ చేయండి. మీరు
ఆ రోజు కదిరిలో తిన్నాము, ఒక్కరిని బాగుంది కానీ బజ్జీలు వేడి వేడిగా లేవు.
ముందుకు రండి. చెప్పండి ఎలా ఉందో.
ఆ రోజు కదిరిలో మనం తిన్నామా, ఒక్కరిని బాగానే ఉండింది, బజ్జీలు మాత్రం వేడిగా లేవు కాబట్టి బాగాలేదు.
ఉన్నది ఉన్నట్లే చెప్పినారు కదా మీరు.
బట్ అదే అదే అందుకే ఆ రోజు చెప్పాను నేను, బజ్జీలు వేడిగా ఉండాలి, ఈ విధంగా ఉండాలని చెప్పాను. అందుకే ఏదైనా కానీ మన ఇంట్లో చేసుకుంటేనే కరెక్ట్, కొద్దిగా ఓపిక ఉండాలి, అంతవరకే సింపుల్గా అయిపోతుంది.
సింపుల్గా ఏమైపోదు, సింపుల్గా ఏమని అయిపోదండి.
మొత్తానికి ఈ స్ప్రింగ్ బిర్యానీ
జెంట్స్ అట్లే మాట్లాడతారు, కానీ ఒగ్గాని
నాకు చూస్తుంటే వంట అంతా సింపుల్గానే కనబడుతూ ఉంది.
ఒగ్గాని ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది, బజ్జీలు కూడా ఒక twenty minutes half an hour పైనే పడుతుంది రెండుటికి.
ఉండు టేస్ట్ చూస్తానండి.
కానీ రెండు కాంబినేషన్ బాగుంటుంది.
వగ్గాని ఉప్పు కారం అంతా సూపర్, చాలా బాగుంది.
కరెక్ట్గా ఉందా?
ఇంకా బజ్జీలు కొరికితే తెలుస్తుంది, బా బాగా కరం కరం ఉంటున్నాయి, క్రిస్పీగా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగుంది.
క్రిస్పీగా ఉన్నాయి కదా నమిలితే.
తింటుంటే బా సూపర్గా ఉంది.
మీ టేస్ట్ వచ్చిందా? మీ రాయదుర్గం అనంతపురం టేస్ట్ వచ్చిందా?
రాయదుర్గం టేస్ట్ వచ్చింది వచ్చింది హోటల్లో ఆ విధంగానే ఈ విధంగానే చేస్తారు అక్కడ హోటల్లో.
బజ్జీలు రెడ్గా కాలేదండి ఎందుకో, కానీ క్రిస్పీగా అయితే అయినాయి. పచ్చిమిరపకాయ చూడండి,
ఈ విధంగా ఇట్లా పగిలితేనే బజ్జీ టేస్ట్ ఉంటుంది,
అట్లా ప పచ్చిమిరపకాయ బాగా పగిలింది. ఈ విధంగా సరిపోయింది కదా.
బాగుంది.
నేను చేసిన విధంగా ఈ బజ్జీ ఒగ్గానీని చేసుకొని రాయలసీమ స్పెషల్ని మరీ గుర్తు చేసుకొని మరీ చేసుకొని చూసి చేసుకొని లైక్ మా ఛానల్ని మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్ర బిర్యానీ.
లైక్లు ఆంధ్ర బిర్యానీ, దీన్ని ఆంధ్ర బిర్యానీ అని కూడా అంటారు.
బాయ్.
Bye friends.